ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో సీపీఎం పార్టీ 22వ మహాసభలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారీగా ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పరిపాలన గురించి, ప్రజల సమస్యల గురించి చెప్పడం జరిగింది. సీపీఎం పార్టీ సభ్యులు బివి రాఘవులు, సీపీఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం, కేంద్ర కమిటీ సభ్యులు బివి వెంకట్, సాయిబాబా పార్టీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు రేపు సీపీఎం పార్టీ ఖమ్మం జిల్లా 22వ మహాసభలో కామ్రేడు మారంపూడి పుల్లారావు గారు అట్లనే దుర్గాదేవి గారి ప్రాంగణంలో నగర్లో జరుగుతున్నటువంటి మహాసభలు విజయవంతమవుతున్నాయి. ఈ విజయవంతానికి ముందుగా రావి భవనం నుంచి ప్రారంభమైనటువంటి ర్యాలీ మహాప్రదర్శన దిగ్విజయంగా జరిగింది. ఈ ప్రదర్శన కార్యక్రమంలో పాలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు, అట్లనే మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు, అట్లనే కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ గారు, కేంద్ర కమిటీ సభ్యులు బి వెంకట్ గారు, అట్లనే సిఐటి కేంద్ర నాయకులు ఎం సాయిబాబా గారు ఈ ర్యాలీలో అగ్రపీఠాన ఉండి పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీ అనంతరం జరిగినటువంటి సభలో మా అగ్రనాయకత్వం మాట్లాడటం జరిగింది. ఈరోజు రేపు జరిగేటువంటి మహాసభల్లో రానున్న కాలంలో చేయాల్సినటువంటి పోరాటాల రూపకల్పన చేయటం, అట్లనే గత 3 సంవత్సరాల కాలంలో సీపీఎం పార్టీ ఖమ్మం జిల్లాలో నిర్వహించినటువంటి పోరాటాలని వాటన్నిటినీ కూడా నెమరు వేసుకొని ఆ పోరాటాల్లో జరిగినటువంటి లోపాలని సవరణ చేసుకుంటూ రానున్న కాలంలో సీపీఎం పార్టీ ఎదుగుదలకు ఈ ఖమ్మం జిల్లాలో అప్రతిహతంగా ముందుకు సాగటం కోసం చేయాల్సినటువంటి పోరాటాలని రూపకల్పన కోసం నూతన నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం ఈ మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభలు అత్యంత ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో ఈ లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నటువంటి ఆహ్వాన సంఘం, అట్లనే ఈ ఏర్పాట్లు చూడటం కోసం ఇచ్చేసినటువంటి రాష్ట్ర కేంద్ర జిల్లా నాయకత్వానికి అందరూ కూడా చేస్తున్నారు. అట్లనే వాలంటీర్లు విభాగంలో కూడా మహిళా ప్రాతినిధులు అట్లనే అందరూ కూడా చాలా ఉత్సాహపూరితంగా చాలా కష్టపడుతూ వచ్చినటువంటి వారందరికీ రుచికరమైనటువంటి భోజనాలు ఏర్పాటు చేస్తూ, అట్లనే ఈ రాష్ట్ర ప్రభుత్వం అట్లనే కేంద్రంలో ఉన్నటువంటి మతోన్మాద బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలను ఏదైతున్నాయో వాటన్నిటిపైన కూడా చర్చలు చేయటానికి కానీ, అదేవిధంగా సత్తుపల్లి ప్రాంతంలో బొగ్గు గనులు ఏర్పడిన తర్వాత ఈ ప్రాంతంలో అనేక మంది పేదలు నివసిస్తున్నటువంటి ఇళ్ళు మొత్తం కూడా ఇబ్బంది కలుగుతుంది. వాటి మీద కూడా మేము తీర్మానం చేయబోతున్నాం. అదే రకంగా భూమి కోసం భుక్తి కోసం సాగుతున్నటువంటి పోరాటాలని రూపకల్పన చేసే దానిలో కూడా మేము తీర్మానాలు చేయబోతున్నాం. అదేవిధంగా కార్మిక చట్టాలని సవరించడం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా తీర్మానం చేయబోతున్నాం. ఈ మహాసభల్లో ఈ తీర్మానాలన్నింటినీ కూడా రానున్న కాలంలో జరిగేటువంటి పోరాటాలకి అనుసంధానం చేయడం కోసం ఉపయోగించుకోవడం కోసం ఈ 22వ మహాసభలు ఉపయోగపడతాయని చెప్పి మేము తెలియజేస్తూ Star9 News వారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ సీపీఎం పార్టీ జిల్లా మహాసభల్ని జయప్రదం చేస్తూ జయప్రదం సాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
రైతుల సమస్యలు కూడా ఉన్నాయి.
సీపీఎం పార్టీ 22వ మహాసభలు ఈరోజు రేపు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఇక్కడున్న కార్యకర్తలు బాగా శ్రమించి కష్టపడి ఎరుపు మయం చేసినటువంటి పరిస్థితి అవుపడతా ఉంది. సత్తుపల్లి పట్టణం ఎక్కడైనా కానీ బాగా కష్టపడ్డారు. ఈ మహాసభల్లో ప్రజల సమస్యలు పట్టించుకోకుండా వ్యక్తిగత సమస్యల్ని ముందుకు తీసుకొచ్చి ప్రజలను ఆకర్షించే పద్ధతుల్లో ప్రభుత్వాలు పనిచేస్తామని మనం చూస్తామను. అందుకని ఆ ప్రజా సమస్యల్ని వెలికి తీసి ఈ మహాసభలో సీపీఎం పార్టీ ద్వారా ప్రజల సమస్యల కోసం పోరాటం చేయటం కోసమే ఇవాళ చర్చించి నిర్ణయాలు తీసుకోబడతాయి. అందుకని తప్పనిసరిగా సీపీఎం పార్టీ మహాసభలో సత్తుపల్లి పట్టణంలో జరిగేటువంటి మహాసభలు మైలురాయిగా ఉంటాయని చెప్పి ఈ ఉద్యమాన్ని మరలా తిరిగి వచ్చే 3 సంవత్సరాల కాలానికి పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా పార్టీని బాగా ముందుకు తీసుకుపోయే కార్యక్రమం ఇవాళ తీసుకుంటా ఉన్నారు. అది జరుగుద్దని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. మా పక్కనే బిడ్డల గారు ఆ డివిజన్ కమిటీ మెంబర్ ఉన్నారు. అట్లాగే వైరా డివిజన్ కమిటీ మెంబరు సుధాకర్ గారు ఉన్నారు. సత్తుపల్లి డివిజన్ కమిటీ మెంబరు పుల్లయ్య గారు ఉన్నారు. వీళ్ళందరి కృషి ఫలితంగా ఇవాళ ర్యాలీ కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇక్కడ చర్చించి చేసుకునే నిర్ణయాలే తప్పనిసరిగా అమలు చేయడం కోసం కార్యకర్తలు బాగా అత్యంత ఉత్సాహంగా ఉన్నారు. అది తప్పనిసరిగా జరుగుద్దని చెప్పని నేను ఆశిస్తూ సత్తుపల్లి పట్టణంలో జరిగే ఈ మహాసభలో జయప్రదం కావాలని చెప్పని కోరుకుంటూ సెలవు.
జరుపుకో, నీకు కొడుకు పుట్టిండు కాబట్టి జరుపుకో, పుట్టినరోజు ముద్దు పెట్టుకో, వాడికి బిస్కెట్ పెట్టుకో, నాకు అభ్యంతరం లేదు. కానీ జనానికి ఏం పెట్టావు అది ప్రశ్న. జనాన్ని సంవత్సరం పాటు పరిపాలించావు. కొంతమంది తెలివి తక్కువ ప్రశ్న వేస్తున్నారు, ఏమని, అదేంటండి 5 సంవత్సరాల పరిపాలన కోసం ఇచ్చిన వాగ్దానాల్ని ఒక్కసారి ఏమన్నా జరుపుతారా అని అంటున్నాడు ముఖ్యమంత్రి. మనం కూడా అట్లే, ఒక్కసారి ఏమన్నా జరపడం కాదు మనం అంటుంది. నువ్వు 5 లక్షల కోట్లు ఖర్చు పెడతానని వాగ్దానం చేసావు అనుకో, 5 లక్షలు 5 ఏళ్ళకైతే ఒక సంవత్సరానికి ఎన్ని అయితే అండి? 1 లక్ష కోట్లు ఖర్చు పెట్టాలి కదా. ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టావు, ఎన్ని పథకాలు అమలు చేశావు, ఎందుకు చేయలేదు? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఇవన్నీ అడుగుతారని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, దృష్టి మళ్లించడం. ఇందాక ఒక ఉదాహరణ చెప్పాను. ఇంకా కొన్ని హైడ్రా అన్నారు. హైడ్రా అని చెప్పి నాగార్జున బిల్డింగ్ కూలగొట్టారు, మంచిది, చప్పట్లు కొట్టాం మనం కూడా. నేను కూడా స్టేట్మెంట్ ఇచ్చాను, శభాష్ మంచి పని చేశారు. చెరువులు ఆక్రమిస్తే, కాలువలు ఆక్రమిస్తే వాటిని కూలగొట్టదని మనం చెప్పట్లా. కానీ నువ్వు కూలగొడుతున్నా, ఎవరెవరు కూలగొడుతున్నావు? అక్రమంగా ఆక్రమించిన వాడిని కూలగొడితే మనకు అభ్యంతరం లేదు. కానీ అక్రమంగా ఆక్రమించి ఒక 50 ఎకరాలు దాన్ని మంచిగా ప్లాట్లు చేసి జిహెచ్ఎంసీ నుంచి పట్టా తీసుకొచ్చి, సర్టిఫికెట్ తీసుకొచ్చి, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు ఇచ్చి, ఎలక్ట్రిసిటీ వాడు బిల్లు ఇచ్చి, కన్స్ట్రక్షన్కు నువ్వు లైసెన్స్ ఇచ్చి, అన్నీ చేసుకున్న తర్వాత వాడు ప్లాట్లు కట్టి బిల్డింగ్ అమ్మితే మధ్యతరగతి వాడు 10 లక్షలు 5 లక్షలు పెట్టి కొనుక్కుంటే వాడు కష్టార్జితం పెట్టి వాడి ఇల్లు కూలగొడుతున్నట్టున్నావు. ఇట్లా కూలగొడితే ఒప్పుకోము, ఎర్ర జెండా అడ్డం వస్తుంది అన్నాం. హైదరాబాద్లో ఖచ్చితంగా ఆపడానికి మనం ప్రయత్నం చేశాం.
పండించే పంటకి ఆ ధర ఎలా ఉండాలని చెప్పేసి అది రిలయన్స్ వాళ్ళు, అంబానీ వాళ్ళు నిర్ణయించే పరిస్థితి వచ్చింది. అంతర్జాతీయ అగ్రి బిజినెస్ కంపెనీలు నిర్ణయించే పరిస్థితి వచ్చింది. అంటే మన పండించే పంటకి మన హక్కు లేకుండా నిర్ణయాలు జరుగుతూ ఉంటే అదేం ప్రజాస్వామ్యం? దానికి వ్యతిరేకంగా మన రైతాంగం పోరాడాల్సిన అవసరం లేదా అని చెప్పేసి ఈరోజు నిర్ణయం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాదు, వ్యవసాయ కూలీలు ఉన్నారు. వ్యవసాయ కూలీలకి ఈరోజు ఎన్రీగా పన్ను, పనికి ఆధార పన్ను, పరకం పన్ను ఈరోజు దాన్ని కుదించాలని ప్రయత్నం చేస్తుంది. బడ్జెట్లో కత్తిరింపులు జరిగింది. వాటన్నింటినీ ఆ డబ్బులంతటినీ ఇతర పనులకు డైవర్ట్ చేసే పరిస్థితిలో వస్తున్నాయి. వారికి భూమి ఇవ్వడం లేదు, కూలి ఇవ్వడం లేదు, కనీసం ఇటువంటి పనులు కల్పించే చట్టాలను వాటన్నింటినీ కూడా ఈరోజు బలహీనం చేస్తుంది. ఆదివాసీలకి అదే జరుగుతుంది. అటవీ మీద హక్కులు లేకుండా చేయడం జరుగుతుంది. వీటన్నిటిని పెద్ద పెద్ద కంపెనీలకి, మైనింగ్ కంపెనీలకి, యజమానులకి అప్పచెప్పే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఈ సత్తుపల్లి ప్రాంతంలో కూడా.